హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక పంచతంత్రం నుండి మిత్రలాభం అనేటటువంటి తొలి తంత్రాన్ని మీతో కథ సెకండరీగా, అందున్న నీతి మన ఇంగిత జ్ఞానాన్ని అంటే కామన్ సెన్స్ని, లౌకిక జ్ఞానాన్ని, వాస్తవిక జ్ఞానాన్ని నేర్చుకునే తనాన్ని పెంచుతుంది గనక దాన్ని ప్రైమరీగా ప్రధానాంశంగా నేను మీకు కొన్ని వీడియోలు సమర్పిస్తూ వచ్చానండి. అందులో ఇప్పుడు కొనసాగిస్తున్నాను. క్రిందటి వీడియో చివరి భాగం చూసి ఈ వీడియో చూస్తే మీకు కనెక్టివిటీ ఉంటుంది. ఇక్కడ చూడాకర్ణుడు, వీణాకర్ణుడు అనే ఇద్దరు సన్యాసులు చూడాకర్ణుడి గదిలో ఒక కలుగు చేసుకొని ఈ ఎలుక, హిరణ్యకుడు అనే ఎలుక ఉంటుండగా దాని సంపదని కలుగు తవ్వి దాచుకున్న ధనాన్ని, సంపదని నేను ముందుగా విజ్ఞాపన చేస్తున్నాను. ఎలుకలకి బంగారం మీద ఆ బంగారు వెండి రంగుల దారాల్ని కూడా అవి తమ కలుగులో దాచుకుంటాయి, వాటికి ఆ మోజు ఉంటుంది అని ఒక నా జీవితంలో నాకు తెలిసిన ఒక అనుభవాన్ని కూడా మీతో చెప్పుకొని, దీంట్లో తర్వాత ధనం కోల్పోయి నీరసంగా తిరుగుతున్న దాన్ని చూసి హేళన చేస్తూ చూడాకర్ణుడు చాలా నిందావాక్యాలు చెబుతూ, ధనం ఉంటే ఉండే పరిస్థితికి జీవితాలకి, ధనహీనుడి జీవితం దరిద్ర, ధనము దారిద్ర్యం, ఈ రెండిటి స్థితుల యొక్క ప్రాశస్త్యాన్ని చెప్పడాన్ని నేను మీకు వివరించాను. అలా దానికి ఆ నిందావాక్యానికి, ఆ హేళనకి దుఃఖపడి హిరణ్యకుడు వెళ్ళిపోదాం అనుకుని మళ్ళీ ఆ కలుగు మీద తనకున్న లోభం కొద్దీ, ఆ కలుగులో అన్నాళ్ళు నివసించాడు కదా, ఆ చోటు అక్కడ భోగాన్ని భాగ్యాన్ని అనుభవించాడు కదా, ఆ లోభాన్ని, ఆ కనెక్ట్, ఆ బిలాంగింగ్నెస్ని దాటలేక అక్కడే ఇంకా ఉన్నప్పుడు ఏం జరిగిందో వివరిస్తున్నాడు. లోభము మోహమును పుట్టించును. తన కలుగు వదలలేకున్న ఆ లోభం కారణంగా ఏం జరిగిందో ఆ లోభాన్ని నిందిస్తూ చెప్తున్నాడు. మోహము దుఃఖమును ఉత్పాదించును, దుఃఖము జ్వలనము వలె స్వాశ్రయమునకు నాశము పుట్టించును. కాబట్టి లోభమునకు బుద్ధిమంతుడు లోబడడు. కానీ తాను లోబడ్డాడు. లోభం ఎలాంటిది? అది మోహాన్ని పుట్టిస్తుంది, మోహం దుఃఖాన్ని కలిగిస్తుంది. అందుకే లోభమోహాలు దాటమని మనకి హిందూ సనాతన ధర్మం చెబుతుంది. ఈ దుఃఖం ఎలాంటిదంటే జ్వలనం మంట గనక కొంపని తగలేసినట్టు మనల్ని పూర్తిగా నాశనం చేసేస్తుంది. కాబట్టి లోభాన్ని బుద్ధిమంతుడు వదిలేయాలి. కానీ నేను అక్కడే లోబడి అక్కడే ఉంటున్నాను. అక్కడే తరువాత నేను అక్కడ వదలకుండా చూసి చూడాకర్ణుడు నన్ను కర్రతో విసిరివేసిన ఆ వ్రేటు దైవవశము వలన తప్పిపోయినది. తగిలియుండెనా?